తిరగాలనుకుంటా ఉన్నాను, వాక్యం వైపు తిరగాలనుకుంటా ఉన్నాను అని ఎప్పుడైతే నీ మనసు మార్చుకున్నావో అది మారు మనస్సు. నీ మనసు ఇప్పుడు వరకు లోకం మీద ఉంది, ఇప్పుడు నీ మనసు ఇప్పుడు వరకు పాపం మీద ఉంది, ఇప్పుడు వరకు నీ మనసు ఎక్కడో పెట్టావు. కానీ ఇప్పుడు నీ మనసు ఎక్కడ పెడుతున్నావు? ఎక్కడ తీసుకొస్తున్నావు? వాక్యం మీద తీసుకొస్తున్నావు. నీ భర్త వైపు తిరుగుతున్నావు, కల్వరి వైపు తిరుగుతున్నావు, అది మారు మనసు. ఎప్పుడైతే మారు మనసు పొందావో, కల్వరి తిరిగావో, కల్వరిలో ఏం జరిగిందో నువ్వు చూసావు. నీకోసం రక్తం కార్చడం చూసావు, నీకోసం ప్రాణం పెట్టడం చూసావు, నీకోసం అక్కడ చనిపోవడం, వేలాడడం, మేకులు గుచ్చపడడం, ముళ్ళ కిరీటం ధరించడం, అక్కడ భయంకరమైన వ్యసనకరమైన కార్యం చేయడం నువ్వు చూసావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎస్, అదంతా నా కొరకే. ఎవరి కోసం అండి? ఆయన కోసం చేసుకున్నాడు అది. ఆయన ఏ పాపం చేశారని సిలువ వేశారు ఆయన్ని? ఏ తప్పు చేశాడని అంత భయంకరంగా చంపేశారు ఆయన్ని? లేదు లేదు, ఏం తప్పు చేయలేదు. నీ పాపం నా పాపం ఆయన మీద పడింది కాబట్టి ఆ విధంగా చచ్చిపోయాడు ఆయన కల్వరిలో. హల్లెలూయా. ఇప్పుడు అది ఎవరి కోసం చేశాడు? ఎవరి కోసం చేశాడు? మరి నా కోసం చేశాడని చెప్పి, నేను తప్పు చేస్తున్నానని చెప్పి నా కోసం చేస్తున్నాడులే చేసేసాడులే అని చెప్పి నేను పాపం చేస్తున్నాను అనుకో, అది అసలు మారు మనసు పొందినట్టే? అది అసలు పాపక్షమాపణ కలిగినట్టేనా? హల్లెలూయా. ఇప్పుడు ఆయన నా కోసం రక్తంగా చేశాడు, నా అబద్ధాల కోసం అక్కడ చచ్చిపోయాడు, నా యొక్క పాపం కోసం అక్కడ చచ్చిపోయాడు అని చెప్పి నువ్వు వెళ్ళి ఇక్కడ అబద్ధం ఆడుతున్నావు అనుకో, అది అంగీకరించినట్టేనా? హల్లెలూయా. కానీ నువ్వెప్పుడైతే నోటుతో ఒప్పుకున్న దాన్ని బైబిల్ ఏం చెప్పింది తెలుసండి? కొరింథీ పత్రికలో ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా సరే వాక్యాన్ని ఎలా ఒప్పుకోవాలండి? ఎలా ఒప్పుకోవాలి? నువ్వు నోటుతో ఒప్పుకున్న దాన్ని హృదయంలో విశ్వసించాలంట. నోటుతో ఒప్పుకొని హృదయంలో విశ్వసించినప్పుడు నీవెప్పుడైతే కార్యం దాల్చడానికి ముందు ప్రయత్నం చేస్తావు. ఎలా చేయాలండి? నోటుతో ఒప్పుకుంటే సరిపోదు, హృదయంలో విశ్వసించాలి. హృదయంలో విశ్వసించిన దాన్ని బట్టి కాళ్ళు కదలిక కదులుతాయి. రెబెకా హృదయంలో ఒప్పుకొని పరిచర్య చేసింది కాబట్టి కాళ్ళు కాళ్ళకి కడియలు వచ్చినాయి. హల్లెలూయా. ఆమె వాక్యం నోటుతోనే ఒప్పుకోలేదు, హృదయంలో ఒప్పుకుంది కాబట్టి కాళ్ళు వరకు, క్రియల వరకు వెళ్ళింది. అందుకే కాళ్ళు కడియలు వచ్చింది. హల్లెలూయా. నీవు హృదయంలో ఒప్పుకుంటే అది నీ కాళ్ళు వరకు వెళ్తే అప్పుడు నీవు దాని క్రియారూపంలో తీసుకొస్తావు. అప్పుడు ఏం చేస్తావు తెలుసా? నీవు మారు మనసు పొంది నా కోసమే రక్తం కార్చాడని తెలుసుకున్న మరుక్షణం ఏం చేస్తావు తెలుసా? యేసు క్రీస్తు నామములో బాప్తిజం పొందుతావు. హల్లెలూయా. ఎన్నైనాయండి ఇక్కడికి?
హల్లెలూయా. మారు మనసు నేను ముగిస్తాను, కొంచెం ఒక్క ఐదు నిమిషాలు దృష్టి పెట్టండి. యేసుక్రీస్తు నామంలో బాప్టిజం, తర్వాత ఏముందని అక్కడ చదవండి ఒకసారి. అపోస్తలుల రెండు ముప్పై ఎనిమిది.
పేతురు, మీరు మారు మనసు పాప క్షమాపణ పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందు, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందు.
పేతురు, మీరు మారు మనసు పొంది, ఫస్ట్ మారు మనసు ఉంది అక్కడ, పాప క్షమాపణ నిమిత్తము ఆ యేసుక్రీస్తు నామములో బాప్టిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ పొందుకుంటారు. ఏం పొందుకుంటారండి? ఎన్నున్నాయి ఇక్కడ? ఇది నీరు, ఇది రక్తము, ఇది ఆత్మ. హల్లెలూయా. ఎన్ని వచ్చినాయండి? టైం అయిపోయిందని బాధ కలుగుతుందా? కొంచెం దృష్టి పెట్టండి ఒక ఐదు నిమిషాలు. ఎందుకంటే నేను ఏదో వాక్యం చెప్పేసి పబ్బం గడుపుకోవడం కాదు కూడా. ఆదివారం చెప్పేది పాస్టర్ పబ్బం గడుపుకునేది కాదు. ఈరోజు సంఘాలు అలా అయిపోయింది. ఏదో నేర్చుకున్న బోధ వచ్చేసి నేను రెండు నిమిషాలు పది నిమిషాలు చెప్పేసి ఆ మా టైం అయిపోయింది కారు పెట్టుకొచ్చి చేసేటంటే వేసేసి వెళ్ళిపోతాడు. అది కాదు భక్తి. ఈరోజు అందుకే ఈరోజు క్రైస్తవులు అలా తయారయ్యారు. హల్లెలూయా. ఇప్పుడు రెబెకా బావి దగ్గర మూడు కార్యాలు కనబడుతున్నాయి. మారు మనసు కనబడుతుంది, యేసుక్రీస్తు బాప్తిసం కనబడుతుంది, పరిశుద్ధాత్మ కనబడుతుంది. నీరు, రక్తము, ఆత్మ, ఈ మూడు కల్వరిలో ఇచ్చాడు దేవుడు మూల పదార్థాలకి. ఈ కల్వరిలో ఇచ్చిన మూల పదార్థాలు నీరు, రక్తము, ఆత్మ ఇచ్చాడు. కాబట్టి ఈ మూడు కార్యాలు ఎవరైతే పొందుకుంటారో వారు రిబ్కా ఉన్నారు, అసలైన దేవుని యొక్క భార్య అయి ఉన్నారు.
ఆమేన్.
హల్లెలూయా. ఇప్పుడు నీ వరకు ఎలా వస్తున్నాయంటే నీరు, రక్తం, ఆత్మ. ఫస్ట్ నువ్వు మారు మనసు పొంది యేసుక్రీస్తు బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు నీకు ఈ మూడు కార్యాలు లోపలికి వస్తా ఉన్నాయి.
ఆమేన్. ఆమేన్.
నీవు ఒక నిజమైన రిబ్కాగా మారుతా ఉన్నావు.
ఆమేన్.
నీకు కడియం వస్తుంది, నీకు ముక్కుబొమ్మ వస్తుంది.
ఆమేన్.
నీ సహోదరులతో నీ బంధువులతో మాట్లాడిన తర్వాత నీకు బంగారు ఆభరణాలు వస్తున్నాయి. నువ్వు వధువుగా సిద్ధపరచబడి ఎలియాజరుతో వెళ్ళడానికి సిద్ధపడతావు.
ఆమేన్.
హల్లెలూయా. ఇదంతా జరిగిపోయిన స్టోరీ. కానీ ఇప్పుడు జరుగుతున్న నవీన స్టోరీ, చరిత్ర దానికదే పునరావృతం అవుతా ఉంది.
ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈ చరిత్ర దానికదే పునరావృతం అవుతుంది కాబట్టి ఇప్పుడు నవీన వధువు, నవీన రిబ్కా యేసుక్రీస్తునామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ పొందుకొని మూడు కార్యాల ద్వారా వధువుగా సిద్ధపరచబడాలి. కానీ ఈరోజు అబద్ధ సంఘం ఏం చేస్తుందో తెలుసండి?
సాతాను యొక్క సంఘం ఏం చేస్తుందో తెలుసండి? నలభై ఐదు వేల రకాల సంఘాలు కట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? సమాయక నీటి దగ్గర తీసుకెళ్లి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క అని తీసుకెళ్లి మూడు సార్లు ముంచేస్తున్నారు. అవునా? ఇదేంటండి? బైబిల్లోనేమో బాప్తిజం, ఇక్కడ మారు మనసు పొంది యేసుక్రీస్తు బాప్తిజం పొంది పరిశుద్ధాత్మ పొందుకోమని బైబిల్ చెప్తుంటే, రిపకగా తయారవమంటే, నీరు రక్తం ఆత్మ పొందుకోమంటే, ఈ రోజు నవీన సంఘము, ఈ బబులోను సంఘము, ఈ యెజెబెలు సంఘము ఏం చేస్తుందో తెలుసండి? తీసుకెళ్లి ఆ యొక్క యేసుక్రీస్తు బాప్తిజం ఇవ్వకుండా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క అంటారు. ఎక్కడుంది బైబిల్లో? ఎక్కడుందండి? హల్లెలూయా. నవీన సంఘం చేసే, నవీన సాతాను చేసే పని పరిస్థితి ఏంటంటే, దేవుని యొక్క భార్యగా సిద్ధపడకుండా, దేవుని యొక్క వధువుగా సిద్ధపడకుండా, దేవుని యొక్క వాక్యముగా సిద్ధపడకుండా, ఆ నీరు పొందుకోకుండా, ఆ రక్తము పొందుకోకుండా, ఆత్మ పొందుకోకుండా చేసే భయంకరమైన మోసపూరితమైన కాలం ఈరోజు క్రైస్తవులు ఉన్నారు. హల్లెలూయా. అయితే ఈరోజు క్రైస్తవులు మోసపోయి నిజమైన జీవాన్ని కోల్పోయి, నిజమైన క్రైస్తవులు సంఘానికి వెళ్ళి నిజమైన సాతాను సంబంధికులుగా మారి యేసుక్రీస్తుని తీసుకెళ్ళి సిలువ చంపేస్తున్నారు. హల్లెలూయా. క్రైస్తవులు క్రీస్తుని సిలువ వేయడం ఏంటండి? క్రైస్తవులు క్రైస్తవులు క్రీస్తుని సిలువ ఎలాగేస్తున్నారు? ఎలాగేస్తున్నారు ఈరోజు క్రైస్తవులు సిలువ? ఓ లేఖనం చదవండి ఒక్కసారి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం చదవండి. హెబ్రీ పత్రిక
ఒకసారి ఒకసారి వెలిగింపబడిన పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మతో పాలివారై దేవుని
ఒక్కసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన ఎవరు వీళ్ళందరూ ఎవరో నాకు చెప్పండి ఒకసారి. ఒక్కసారి వెలిగింపబడి నా దీపము, ఆడు మాట పాడతారు కదా పాటలు, నా దీపము వెలిగించమని పాడతారు.
పరలోక సంబంధమైన
దేవుడు వెలిగించేశాడు. వెలిగించేసిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది? ఒక్కసారి వెలిగించబడ్డారు అంటే ఒక్కసారి వాళ్ళ పరిశుద్ధాత్మ పొందుకున్నారు. తర్వాత
దేవుని దివ్య వాక్యమును
దేవుని దివ్య వాక్యమును పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారే.
రాబోవు
వీళ్ళందరూ క్రైస్తవులే కాదా చెప్పండి? వీళ్ళందరూ క్రైస్తవులే కాదా? ఈ ఈ పదం చదువుతున్నా గుండె వచ్చేద్దండి.
నాకు హార్ట్ అటాక్ వచ్చినట్టు పని అవుతుంది ఈ పదం చదివితే. కానీ ఈరోజు క్రైస్తవులు చలనం లేదు, అసలు చచ్చిన శవాల్లో ఉన్నారు ఈరోజు క్రైస్తవులు. హల్లెలూయా. చూడండి ఒకసారి.
దేవుని దివ్యవాక్యమును
ఒక్కసారి వెలిగింపబడి
పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించేసి వీళ్ళు రాబోయేదేంటో, ఇప్పుడు జరుగుతుందేంటో, జరగబోయేదేంటో వీళ్ళకి తెలుసు. పరిశుద్ధాత్మ పొందుకున్నారు, దేవుని వాక్యంలో పాలివారయ్యారు,
అనుభవించిన
అనుభవించేశారు. అనుభవాలు కూడా క్రైస్తవం గుండా వెళ్ళిన వారు పెద్ద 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 సేవకులు, క్రైస్తవులు అనబడిన వారు.
తరువాత తప్పిపోయిన వారు తమ
సరిగ్గా చదువమ్మా, ఏం చదువుతున్నావు?
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారే దేవుని దివ్యవాక్యమును రాబోయే సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత
తప్పిపోయిన వారు ఎవరు?
క్రైస్తవులు. క్రైస్తవులు క్రైస్తవులుగా ఉండి దేవుని వాక్యం అంటే తెలిసి దేవుని శక్తిని ప్రభావం అనుభవించి
తప్పిపోయారు. మరి ఎలా తప్పిపోయారు వీళ్ళు? మేము చిన్నప్పటి నుంచి క్రైస్తవులం అండి,
చిన్నప్పటి నుంచి వాక్యాన్ని చదివి చదివి ఉన్నవారు అండి. ఒక్క రోజు కూడా చర్చ మానలేదు, ఒక్క రోజు కూడా ప్రార్థన మానలేదు, ఉపవాసాలు చేస్తున్నాం, ఎన్నో కార్యాలు అనుభవించాం. మా దేవుడు మా జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు.
ఆహా, ఒక్కొక్కడికి సాక్ష్యాలు చెప్పమంటే ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు అనే సాక్ష్యాలు ఉంటాయి ఈరోజు క్రైస్తవులకి. కానీ ఏం చేశారు వాళ్ళు? లాస్ట్లో తప్పిపోయారు.
తప్పిపోయి ఏం చేస్తున్నారు చూడండి.
తమ విషయంలో కుమారుడు మరలా
తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు.
ఒకసారి వేసేసారు సిలువ ఎలిసిరంలో, మళ్ళీ ఏం చేస్తున్నారు వీళ్ళు? మరలా వేస్తున్నారంటే ఎలా వేస్తున్నారు? మరలా సిలువ ఎలా వేస్తున్నారు?
బాహాటంలో
బాహాటముగా
ఆయన
ఆయన అవమానపరుచుతున్నారు కనుక మారు మనసు పొందినట్లు
మారు మనసు పొందినట్టు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యం.
ఇంకా అతను క్రైస్తవుడు అవడం అసాధ్యం, డైరెక్ట్ గా పాతాళమే. ఎవరు? క్రైస్తవుడు, దేవుడు నమ్ముకున్న వాళ్ళు, వాక్యాన్ని నమ్ముకున్న వాళ్ళు, చర్చికి వెళ్ళే వాళ్ళు
డైరెక్ట్ గా పాతాళానికి వెళ్తారు ఈరోజు. ఎందుకు, ఎలా వెళ్తున్నారు? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం ప్రకారం ప్రతి వారు కూడా నీరు, రక్తము, ఆత్మ పొందుకోవాలి.
కానీ పొందుకోవడం మానేసి వెళ్ళి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క మునిగెత్తే ఎక్కడికి వెళ్తావు? నీ బతికి
ఏ స్థలంలోకి వెళ్తాను? మారు మనసు పొంది, ఈరోజు మారు మనసు పొందిన వాళ్ళు మారు మనసు పొందినట్టుగా ఉండిపోతున్నారు. యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొంది, యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందిన వాళ్ళు బాప్తిజం పొందినట్టుగా ఆగిపోతున్నారు.
మరి పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ అంటే నిత్య జీవమై ఉన్నది. మారు మనసు పొంది మనం పొందినట్టుగా ఆగిపోతున్నారు, యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పొందినట్టుగా ఆగిపోతున్నారు. మరి పరిశుద్ధాత్మ, హల్లెలూయా.
మరి పరిశుద్ధాత్మ ఎప్పుడు పొందుకుంటాం? అసలు బాప్తిజం ఎప్పుడు పొందుకుంటాం?
నిజమైన బాప్తిజం బైబిల్లో రాయబడితే, అబద్ధమైన బాప్తిజాలు సాతాను మూడు వేల రకాల బాప్తిజాలు ప్రవేశపెట్టాడు. హల్లెలూయా. మూడు వేల రకాల బాప్తిజాలు ప్రవేశపెట్టాడు. ఒకడేమో నీటిలో మూడు సార్లు ముంచేస్తున్నాడు తీసుకెళ్ళి, ఇంకొకడేమో చిలకరింపించేస్తున్నాడు, ఒకసారి ఏమో ఒకసారి ముంచేవాడు ఒకడున్నాడు, మూడు సార్లు ముంచేవాడు ఒకడున్నాడు, ఇసుకలో కప్పేటవాడు ఒకడున్నాడు, ఆ టైర్ ఇచ్చి టైర్లో దూకమని వాడు ఒకడున్నాడు, జెండా ఒకటి పాటి జెండా చుట్టూ తిరగమని వాడు ఒకడున్నాడు.
ఏంటి ఇన్ని రకాలు ఉన్నాయా బాప్తిజాలు? ఎన్ని రకాలు ఉన్నాయా? ఆ మూడు వేల రకాల బాప్తిజాలు సృష్టించి సాతాను మనిషిని గలిబిలి చేసేసి ఎవడు నిజం చెప్తున్నాడు, ఎవడ అబద్ధం చెప్తున్నాడు, ఏ చర్చి నిజమో ఏ చర్చి నిజం కాదు, ఒక్కొక్కడు ఒక్కోలా చెప్తాడు బైబిల్.
హల్లెలూయా. నాదే సత్యమని నేను అంటాను, నాదే సత్యమని అతను అంటాడు. ఎవరి సత్యం ఎందుకని? ఎవరు సత్యం? అక్కడ రిబ్కా సత్యం కాదు,
ఏలియాదో సత్యం కాదు, ఎవరో సత్యం? అక్కడ దూత సత్యమైనది.
హల్లెలూయా.
ఇక్కడ ఈ సగము సత్యము కాదు, అక్కడ ఆ సగము సత్యం కాదు. ఎవరు సత్యం? అపోస్తల కార్యాలు రెండు ముప్పై ఎనిమిది సత్యం.
హల్లెలూయా. కానీ ఈరోజు సత్యం దగ్గర రారు జనాలు, సంఘాల దగ్గర పరిగెట్టమని పరిగెడతారు. మా సంఘం, మా సంఘం, మా సంఘం, మా సంఘం కొట్టుకో, పాతాలను కొట్టుకుపో. హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. నిజమైన నవీన రిబ్కా దేంతో బ్రతుకుతుందండి? ఆమె జీవితాన్ని దేని మీద కట్టుకుంటుంది? వాక్యం పైన కట్టుకుంటుంది. నీవు కనుక నీ జీవితాన్ని వాక్యం పైన పునాది వేసుకుంటే, నీ జీవితాన్ని కనుక వాక్యం ద్వారా కట్టుకుంటే, నీవు రిబ్కా వలె ఇస్సాకుకు భార్యగా మారిపోతా ఉన్నావు.
నిజమైన యేసుక్రీస్తు భార్యగా మారబోతా ఉన్నావు. నిజమైన సత్యంగా పరిపూర్ణ మానవ స్వరూపంగా నువ్వు కట్టబడి
నిజమైన యేసుక్రీస్తు భార్యగా మారబోతున్నావు. నిజమైన సంఘముగా కట్టబడాలంటే నీ వాక్యం మీద పునాది వేసుకోవాలి. కానీ సంఘం మీద పునాది వేసుకున్నావు అనుకో, నేరుగా నువ్వు వెళ్ళి ఎక్కడికో తెలుసా? సాతాను భార్యగా మారి సాతాను ఎక్కడికి వెళ్తాడు తెలుసా? నేరుగాని ఆడు కట్టిన బిలాంలోకి, అగ్నిగుండంలోకి వెళ్తాడు, నువ్వు అక్కడికి వెళ్తావు. సాతాను యొక్క నిజమైన భవిష్యత్తు గృహం ఏదో తెలుసండి? సాతాను యొక్క నిజమైన భవిష్యత్తు గృహం ఏది? ఏమండి వింటున్నారా? సాతాను యొక్క నిజమైన భవిష్యత్తు గృహం ఏది? ప్రకటన గ్రంథంలో ఉంటుందండి. వాడి భవిష్యత్తు ఏంటంటే అగ్నిగుండం. వాడి భవిష్యత్తు అగ్నిగుండం. నీవు గనక సాతాను వెంబడిస్తే,
వాక్యం కాని సంఘాన్ని వెంబడిస్తే, దేవుని వాక్యం కాని మనుషులు కురిపించిన పద్ధతులను అనుసరిస్తే నీ భవిష్యత్తు అగ్నిగుండం.
కానీ యేసుక్రీస్తు యొక్క భవిష్యత్తు గృహం ఏదో తెలుసా? వెయ్యేండ్ల పరిపాలన. దేవుని యొక్క సింహాసనం పక్కన కూర్చొని
నిజంగా నీవు పరిపాలించే వెయ్యేండ్ల పరిపాలనలోకి
నీ భవిష్యత్తు గృహమై ఉన్నది. ఏ భవిష్యత్తు గృహం కావాలి నీకు? ఆచారాలు కావాలా, సిద్ధాంతాలు కావాలా, సాంప్రదాయాలు కావాలా, మనుషుడు సృష్టించిన కల్పనా కథలన్నీ కావాలా? అయితే నేరుగా నువ్వు వెళ్ళిపోతున్నా అగ్నిగుండంలోకి. హల్లెలూయా. అయితే దేవుడి యొక్క భవిష్యత్తు గృహం కావాలనుకుంటే రేపు కావాలి, వాక్యం మీద నీ జీవితాన్ని కట్టుకోవాలి. అప్పుడు నీవు నేరుగా యేసుక్రీస్తును సమీపించి వెయ్యేండ్ల పరిపాలనలో అడుగు పెట్టడానికి దేవుని అవకాశం ఇస్తా ఉన్నాడు. ఏది కావాలో నిర్ణయించుకునేది మనసు దేవునికి ఇచ్చాడు. దేవుడి వాక్యం దీవించును గాక. హల్లెలూయా. మిగతా విషయాలన్నీ వచ్చే వారం చూద్దాం. అందరూ లేచి నిలబడాలని ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఎంతో సహనంతో ఓపికతో మీరు విన్నందుకు దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించును గాక. అయితే ఒక్క నిమిషం మీ రెండు కళ్ళు మూసుకుని మీ రెండు కళ్ళు మూసుకుని ఒకసారి ప్రార్థన చేయండి.